హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియో చూడడం చాలామంది చూస్తున్నారు కానీ కొద్దిమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ లైక్ చేస్తే యూట్యూబ్ కూడా కొంచెం రికమెండ్ చేస్తుంది. వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ వెళ్ళడానికి హెల్ప్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోమాకండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే కృష్ణ సంధ్యావందనం చేసుకుంటున్నాడు. నేనేమో చకచకా పనులు పూర్తి చేసేసుకొని ముందు బ్రేక్ఫాస్ట్ అయితే వేసేస్తున్నాను. ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బి ఇడ్లీ వేసాను కదండి, ఇంకా పిండి కాస్త ఉంది. ఇంకా మళ్ళీ ఇడ్లీలే వేస్తే ఇంకా తినరు ఎవరు కూడాను. మా ఇంట్లో ఒక్కరోజే ఇడ్లీ తింటారు. ఇంకా పిండి అంతా మళ్ళీ అట్లు వేసుకోవడమే అవుతుంది. ఇక పొద్దున్నే పిల్లలకి మళ్ళీ ఇడ్లీ వేస్తానంటే తినరని చెప్పి ఈ విధంగా దిబ్బ రొట్టెల్లాగా అయితే వేసేసాను. చాలా ఇలా కూడా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటుంది చుట్టూతా అంతా, మధ్యలోనేమో మెత్తగా ఉంటుంది, తింటే భలేగా ఉంటుంది. నాకు చాలా ఇష్టము ఇలా దిబ్బ రొట్టె వేసుకుని తినడము. నిజం చెప్పాలంటే నాకే ఇడ్లీ తినడం ఇష్టం ఉండదు. సో వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. అమ్మలకి ఏది ఇష్టమైతే అదే పిల్లలకి అలవాటు అయిపోతుంది కదా, అలా అనమాట. అయితే ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేసాను. జీవను గుడికి వెళ్ళొచ్చాడు. ఇంక ఇప్పుడే ఇద్దరు తినమని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చాను. ఈలోపు లంచ్కి పప్పు అయితే చేస్తున్నాను. సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు. ఇందాక చూసారు కదా, మామిడికాయ టెంకతో సహా పప్పులో వేసేసుకుంటే బాగుంటుందండి. అంటే టెంక తినడం ఇష్టపడే వాళ్ళు అలా వేసేసుకొని తింటూ ఉంటారు. మా ఇంట్లో అయితే మా అత్తగారు బాగా అలవాటు, అలాగా అలవాటు చేశారు. అంటే అలా వేసేస్తారు మా అత్తగారు టెంక పళంగా పప్పులో. అది ఎవరికి కావాలంటే వాళ్ళము వడ్డించుకునేటప్పుడు వేసుకొని తింటాము. సో నేను కూడా అలాగే తరిగేశాను. తరిగేసి ఇక్కడ పెసరపప్పు వేశాను. పెసరపప్పులో కట్ చేసిన సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు వేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు అలాగే పసుపు వేసాను. వేసేసి ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాను కాబట్టి ఇంకా పులుపుకి మామిడికాయ ముక్కలు కూడా వేసాను. పెసరపప్పే కాబట్టి ఉడికిపోతుందండి. ఇది మీరు విడిగా గిన్నెలో అయినా సరే ఉడికించుకోవచ్చు. దళసరి గిన్నె, ఇత్తడి గిన్నె కానీ, లేకపోతే మనం ఇంట్లో డైరెక్ట్ మూకుట్లో కానీ, స్టీల్ మూకుట్లో కానీ, లేదా దళసరి గిన్నెల్లో, స్టీల్ గిన్నెల్లో కానీ అలా ఉడికించుకోవచ్చు. లేదా కుక్కర్లో ఈ విధంగా అన్నీ కలిపి పెట్టేసుకొని మన కుక్కర్ కెపాసిటీని బట్టి మనం విజిల్స్ అనేవి రప్పించితే సరిపోతుంది. 3, 4, 5 విజిల్స్ అలాగా. నేనైతే 4 విజిల్స్ తెప్పించాను. అంటే వెంట వెంటనే వచ్చేస్తాయి. ఆల్రెడీ పప్పు కొంచెం వేడెక్కింది కదా, ఉడకడం స్టార్ట్ అయింది కదా.
నేను అవన్నీ కట్ చేసి వేసేలోపు. సో అందుకే 4 విజిల్స్ వస్తే చాలు. పెసరపప్పే కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఈ విధంగా సొరకాయ మామిడికాయ కాంబినేషన్లో పప్పు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి. ఇది నార్మల్గా మనం సొరకాయ పెసరపప్పులో వేసి ఈ విధంగా పప్పు చేసుకున్నప్పుడు పైనుంచి నిమ్మకాయ పిండుతూ ఉంటాం కదా, అలా నిమ్మకాయ బదులు ఈ మామిడికాయ కాంబినేషన్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మనకి మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి మీకు ఎవరికైనా నచ్చినట్లు అనిపిస్తే కొంచెం క్వాంటిటీలో అయినా సరే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా కమ్మగా బాగుంటుంది. కొంచెం కమ్మ కమ్మగా తినాలి అనిపించినప్పుడు, కొంచెం ఒంట్లో నలతగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తిన్నా బాగుంటుంది. ఇంకా పప్పుకి పోపు అయితే వేస్తున్నాను. బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని అదే ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నూనె వేసి మినప్పప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసాను. ఈ పోపు అంతా కొంచెం వేగిన తర్వాత ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయాలి. తర్వాత పోపు బాగా వేగాక, అంటే ఇక్కడ ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఎందుకంటే ఇందులో ఇంకా పొడి కారం వేయట్లేదు కాబట్టి మనం జస్ట్ పచ్చిమిరపకాయలు ఇందాక వేసినవి, ఇప్పుడు వేసిన ఎండుమిరపకాయలు. ఈ పోపు అంతా వేగిన తర్వాత మిరియాల పొడి అండి. మన దగ్గర మిరియాలు ఉంటాయి కదా, అవి అప్పటికప్పుడు దంచి వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఈ విధంగా మిరియాలు పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా మనం, అలా మిరియాల పొడి అయినా సరే యాడ్ చేయొచ్చు. ఇలా మిరియాల పొడి యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం కారం తగిలితే బాగుంటుంది. అంటే పులుపు వేసాం కాబట్టి. మామిడికాయ వేసినప్పుడు ఏంటంటే ఆ పులుపుకి తగ్గట్టుగా కారము పడితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇది నార్మల్గా నిమ్మకాయ పిండుకునే పప్పు అనుకోండి, మనం వేసిన పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ కారమే సరిపోతుంది. ఇక్కడ మనం కొంచెం ఎక్కువ పులుపు కోసం మామిడికాయ ఎక్కువ క్వాంటిటీలో వేసాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అందుకు ఈ కొంచెం కారం అనేది తగలాలి. సో ఆ పచ్చిమిరపకాయలు, ఈ ఎండుమిరపకాయలతో పాటు ఈ మిరియాల పొడి ఘాటు కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే 2 బుజ్జి స్పూన్లు మిరియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి. చివర్లో కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసాను. ఈ పోపు అంతా బాగా వేగాక మనం పప్పులో వేసేసి ఒక్క ఉడుకు రానిచ్చేస్తే ఇంకా మనం పొడి కారం వేస్తే కలర్ మారిపోతుంది కదా, అలా కాకుండా ఇలా ఎల్లో కలర్లోనే ఉంటుంది పప్పు అనేది. అలాగే కారంగా కూడా ఉంటుంది, పుల్ల పుల్లగా కారంగా బాగుంటుందండి టేస్ట్. ఇది చపాతీలోకైనా తినొచ్చు, లేదంటే రైస్లోకైనా సరే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఉదయం రైస్లోకి చేసేసాను. పైగా లంచ్ బాక్స్కి పప్పే పట్టుకెళ్తారు పిల్లలు ఇవాళ, అందుకని చెప్పి ఇంకా నేను ఈ విధంగా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఏమో రొట్టెలు వేసి ఇచ్చేసి లంచ్కి ఏమో ఇలాగ సొరకాయ మామిడికాయ పప్పు అయితే చేసేసాను. ఇంకా తర్వాత కూర అది తర్వాత చేద్దాము అని అయితే అనుకున్నాను, కానీ ఇప్పటికే నేను పని చేసుకుంటూ ఇలా వంట చేస్తూ ఇలా ఉన్నానా, కొంచెం తలనొప్పిగా ఉంది. చాలా అంటే చాలా తలనొప్పిగా ఉంది. ఎప్పుడూ ఇలా అనిపించదు, ఏంటో తెలియని అనీజీగా ఉంది. సరే కాసేపు ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఒక గ్యాస్ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. సరే చూద్దాము, ఏదో అనీజీగా ఉంది, ఏదో కొంచెం తేడాగా అనిపిస్తోందిలే అని అనుకొని ఒక గ్యాస్ ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. కాసేపటికి సెట్ అవుతుంది కదా అని చెప్పనని. ఈలోపు పిల్లలకి ఇంకా టైం అయిపోతుంది, ఫాస్ట్గా బాక్సులు ప్యాక్ చేయాలని ఇంకా అన్నీ ఫ్యాన్ కింద అయితే తెచ్చి పెట్టేశాను. చివరిగా పప్పులో పైనుంచి కొత్తిమీర వేసామంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నేను సన్నగా కట్ చేసి కడిగేసి శుభ్రంగా కొత్తిమీరను కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి అన్నం అది చల్లార పెట్టేసేసి ప్యాక్ చేసేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా పప్పు అయితే చేసేసానండి. ఎలా ఉంది రెసిపీ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి వాళ్ళకి బాయ్ చెప్పేసేసి వచ్చాను. ఇంకా నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. అప్పటికే నాకు కొంచెం అనీజీగా ఉంది, గ్యాస్ టాబ్లెట్ వేశాను అని చెప్పా కదండి. సరే ఇంకా అంటే కొంచెం సేపటికి తగ్గుతుందిలే, ఏమవుతుంది, కాసేపు పడుకుందాము అని పిల్లలు బయలుదేరిన తర్వాత ఇంకా నేను వచ్చి పడుకున్నాను. కానీ అసలు కళ్ళు తిరుగుతున్నాయి. లోపలికి వచ్చాను, కాస్త ఏమన్నా తిందామా తాగుదామా అని అనుకుంటే కూడా ఒక్కొక్కటి ఒక్కటి మూడు మూడుగా కనిపిస్తున్నాయి. అంత అనీజీగా ఉంది నాకు. అంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు తెలుస్తోంది. ఇదేంటి ఇలా అవుతోంది సడన్గా, అరే అని చెప్పి నేను అనుకొని సరే వెంటనే డోర్ అన్నీ వేసేసుకొని ఇంకా నేనేమి ఇప్పుడు చేసుకోవద్దు, ఫస్ట్ ఒక అరగంట రిలాక్స్గా పడుకుందాము అని చెప్పి వెళ్ళి పడుకున్న దాన్ని ఫోన్ ఛార్జింగ్ పెట్టి పడుకున్నానండి, అంతే. అలా పడుకున్న దాన్ని మా వారు ఆయనకి బయట పని ఉందని చెప్పి బయటికి వెళ్ళొచ్చారు. ఆయన వచ్చే వరకు అరౌండ్ 3 అయ్యింది టైము. ఆయన వచ్చి లేపేంత వరకు నేను లేవలేదు, అలా పడుకున్నాను నేను. అంత నాకు ఒళ్ళు తెలియకుండా పడుకుండిపోయాను. పిల్లలేమో ఉదయం వాళ్ళ మా నాన్న వాళ్ళు బాక్సులు తీసుకొని కాలేజీకి వెళ్ళిపోయారు. ఇంకా మా వారు వచ్చి లేపి, ఏమైంది భార్గవి, ఏంటి అలా పడుకున్నావు, ఇప్పుడే పడుకున్నావా ఏంటి అంటే ఆయనకు తెలియదు కదా. వచ్చి డోర్ కొట్టారు. లేచి డోర్ ఓపెన్ చేశాను, అంతే మళ్ళీ పడుకున్నాను. ఏమైందని అడిగితే, నాన్న కళ్ళు తిరుగుతున్నాయి నాకు, నా వల్ల కావట్లేదు అని చెప్పాను. ఇంకా అరిచారు, ఫస్ట్ అరిచారు. నువ్వు రిపోర్ట్స్ వచ్చినప్పుడే నేను నీకు చెప్పాను, బ్లడ్ తక్కువగా ఉందన్నప్పుడే ఐరన్ ఇంజెక్షన్స్ వేపిచ్చేసుకో నువ్వు, ఎంబటే లేట్ చెయ్యకు అని చెప్పాను, కానీ నువ్వు ఇంత లేట్ చేసావు అని చెప్పి ఇంకా కేకలేశారండి. లేదు ఇప్పుడు ఎలా అయినా వేపించుకుంటాను అని చెప్పనైతే అన్నాను. సో ఇంకా సాటర్డే ఈవినింగ్ డాక్టర్ గారికి ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఇంట్లోనే ఆయన ఐరన్ ఇంజెక్షన్స్ అవి వేశారు. అయితే చాలా వీక్గా ఉన్నావమ్మా, నార్మల్గా సెలైన్ కూడా పెట్టాలి అని చెప్పనని పెట్టారండి. అది జరిగింది. అసలు శనివారం రోజైతే ఊహించలేదు ఇలా జరుగుతుందని. ఇదైతే next day morning, Sunday morning. ఇంకా మార్నింగ్ అంతా కూడా పడుకొనే ఉన్నాను నేను. పిల్లలే బ్రేక్ఫాస్ట్కి ఏదో చేసుకొని తిన్నారు. ఆ ఇడ్లీ పిండి ఏదో కాస్త ఉంది కదా, అది అట్లు వేసుకొని తిన్నారు. ఇంకా నేనైతే అసలు లేవనే లేదు. ఇంకా మధ్యాహ్నానికి వర్షం పడుతుంది. ఇంకా అన్నం అయితే జీవన్ అన్నం పెట్టాడు. ఆదివారం రోజు వంట లేదు, టిఫిన్ లేదు, అసలు ఏమీ లేదు. పైగా మాకేంటంటే బయట నుంచి తెచ్చుకోవాలంటే సండే రోజు ఎక్కువగా షాప్స్ ఉండవు మాకు. సో దానివల్ల ఏంటంటే బయట నుంచి తెచ్చుకోవడానికి కూడా పెద్దగా ఉపయోగం లేకపోయింది ఈసారి ఆదివారం మాత్రము. అందులో నువ్వు లైట్గా ఇలా వర్షం పడి పడక పడుతుందా, దాంతో పెద్దగా షాపులు కూడా ఓపెన్ లేవు. అయితే ఉదయాన్నే కృష్ణ ఏం చేశాడంటే మళ్ళీ మార్కెట్ వెళ్ళొచ్చేసేస్తే అయిపోతుందని వాళ్ళ నాన్నని అడిగి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేసాడు. మళ్ళీ వారం అంతా కూడా కాలేజీకి వెళ్ళాలి కదా పిల్లలు, అందుకని వాడు వెళ్ళి కూరలు అయితే తెచ్చేసాడు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను శనివారం రోజు సెలైన్ పెట్టించుకొని ఐరన్ ఇంజెక్షన్ వేయించుకున్నాను. ఆ రోజు ఇంకా నైట్ అంతా రెస్ట్, అలా పడుకొని ఉన్నాను. సండే రోజు మార్నింగ్ అంతా పడుకొనే ఉన్నాను, ట్యాబ్లెట్స్ అవి వేసుకున్నాను. సండే రోజు ఈవినింగ్ అండి ఇప్పుడు లేచాను నేను. మీరు చూస్తున్నది నా మీద నాకే విరక్తి వచ్చేసింది అసలు. నా మొహం నేను చూసుకొని లేచి ఇంకా చీ ఇలా ఉన్నానేంటి అని కాస్త మొహం కడుక్కొని జడ వేసుకొని ఇంకా కూరగాయలన్నీ కూడా సంచిలోంచి తీయకపోతే ఇంకా అలా పాడైపోతాయని కాస్త టీ పెట్టుకొని వచ్చి ఫ్రెష్గా టీ తాగేసి ఇంకా కూర్చొని కూరలన్నీ కూడా డివైడ్ చేస్తున్నాను. ఇలా కూర్చొని చేస్తున్నానే కానీ నాకు ఇంకా తెలుస్తుందన్నమాట, బ్లర్గా ఉంది నా కళ్ళకంతా కూడాను. నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఇది నా ఒక్కదాని ప్రాబ్లమే కాదండి. నాకు తెలిసినంత వరకు మీలో 35+ ఉన్నవాళ్ళు ఎంతమంది ఐరన్ డెఫిషియన్సీ తోటి బాధపడుతున్నారండి. ఖచ్చితంగా మనం ఓపిక ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఓపిక ఉంది కదా, మనమే పెద్ద మొనార్కులము, పని చేసేయగలము అని పడి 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 ఓ తెగ పని చేసేస్తాము. అది ఇంట్లో పని కావచ్చు, బయట పని కావచ్చు, అంటే ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, ఏదైనా సరే సపోర్ట్ నేను ఉన్నాను కదా అని చెప్పనని ఓ తెగ చేసేస్తాము. అది మనకు తెలియకుండానే ఎఫెక్ట్ అవుతుంది అనేది నాకు ఇప్పుడు అర్థమయ్యింది. ఇప్పుడు నేను ఇంకా అది అర్థం చేసుకున్నా చేసేది ఏం లేదు. ఇప్పుడు ఇంకా ఏంటంటే డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఇప్పుడు ఐరన్ ఇంజెక్షన్స్ 5 వేయించుకోవాలి మీరు, 5 కంటిన్యూ అంటే ఆల్టర్నేట్ డే ఆల్టర్నేట్ డే వేయించుకోవాలి. దాని తర్వాత మీరు కంటిన్యూ రెగ్యులర్గా ఐరన్కి టానిక్ వాడాల్సిందే. అలాగే కొన్ని ట్యాబ్లెట్స్ మీరు అంటే ఐరన్ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి కొంచెం ప్రికాషన్స్ అనేది మీరు తీసుకోవాల్సిందే అని చెప్పారు. సో అది నా ప్రాబ్లం అయితే అది. ఇది చెప్పడానికి చాలా చిన్న ప్రాబ్లము, ఏముంది భార్గవి ఐరన్ డెఫిషియన్సీ చాలా చిన్న ప్రాబ్లమే కదా అని అనిపిస్తుంది. కానీ దాంతో వచ్చే చుట్టుపక్కల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారు, మన బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ అంటారు చూసారా, అట్లాంటివన్నీ కూడా పెద్ద పెద్దగా వచ్చేస్తాయండి. ఈ ఐరన్ డెఫిషియన్సీ అనేది చిన్నదే కదా అని అనుకుంటాం కానీ చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందట. ఆడవాళ్ళల్లో చాలామంది ఈ విషయం గ్రహించుకోమండి. మనకి ఐరన్ డెఫిషియన్సీ వస్తుందని, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా తక్కువ మంది అనుకుంటూ ఉంటాము. మనకేముందిలే, ఇంట్లో పనులు చేసుకుంటూ హాయిగా ఫుడ్ తింటూ బాగానే ఉన్నాం కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది మనకి బయటపడ్డప్పుడే తెలుస్తుంది. నా విషయంలో అయితే నాకు అలాగే జరిగింది. అంతకు ముందు వరకు అస్సలు నాకు దీని గురించి ఐడియానే లేదు. పైగా నేను హ్యాపీగానే ఉన్నాను కదా, నేను బాగానే ఉన్నాను కదా, ఇంత పని చేస్తున్నాను కదా, నాకు ఇంత ఎనర్జీ ఉంది కదా అని అనుకుంటూ ఉండేదాన్ని నేను. కానీ ఇప్పుడు తెలుస్తోంది, అయిపోయింది, ఇప్పుడు నా ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయాయి అని అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంకా నేను కంటిన్యూగా ఆ ఇంజెక్షన్ అనేవి కంటిన్యూ వేపిచ్చేసేసుకొని ఫుడ్ అనేది కరెక్ట్గా తింటూ ప్రాపర్గా డైట్ అనేది తీసుకుంటూ హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేస్తూ ఇవన్నీ కూడా నేను జాగ్రత్తగా చేసుకుంటేనే నేను హెల్తీగా ఉండగలను అనేది నాకు ఇప్పుడైతే అర్థమైందండి.